విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దో చౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబర దత్తాత్రేయ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త.
ప్రసాద్ గారు, ఈ సిద్ధమంగళ సూత్రాన్ని ఎన్నిసార్లు చదవాలని అంటారు మీ ఉద్దేశంలో చెప్పరా?
ఇది నియమంగా ప్రతిరోజు అయితే 9 సార్లు చదువుకోవచ్చండి. లేదు కంఠస్థం ఒకసారి చదువుకొని బయటికి మనం ఏ ప్రయాణానికి వెళ్ళినా మన పనుల మీద వెళ్ళినా ఒకసారి చదివినా చాలు. విశేషమైన దినాలు, పర్వదినాలు, ఏదైనా పండుగ దినాల్లో ఒకళ్ళుగా కూర్చొని కూడా 108 సార్లు పారాయణం చేసి విశేషమైన ఫలితం. ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నామండి. ఇది నా అనుభవంలో జరిగింది. నేను నిత్యం కూడాను ప్రతిరోజు ఒకసారి పారాయణం చేసుకుంటాను. లేదంటే కుదిరితే 9 సార్లు ఈ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తాను.
కొంతమంది 11 సార్లు అంటున్నారు కదా, 9, 11 అని మన ఇష్టం కదా.
మన ఇష్టం అండి, అదేమి ఇబ్బంది లేదు. 10 సార్లు చదవచ్చు. కానీ 9 సార్లు అనేది ఆయనకి, అందులో కూడా 9 చరణాలు ఉంటాయి. 9 సార్లు మనం చరణానికి ఒకటి చొప్పున 9 సార్లు పారాయణం చేసి విశేషమైన ఫలితం.
మీకైతే చాలా ఫలితం వచ్చేది కదా.
చాలా అండి, చాలా అంటే చాలా అంటే మనం చేసే ప్రయాణంలో ఆయన మనకి ఎదురు దెబ్బలు లేకుండా మన బాటని, ముళ్ళ బాటని పూలబాటగా మార్చి గురువు మన అనుగ్రహంతోనే మనం చేసే ప్రయత్నం పన్నిట్లో కూడా నాకు మంచి ఫలితమే లభించింది. ఈ రోజున నాకు శుభ్రంగా నా వ్యాపారం బాగుంది, నేను బాగున్నాను. నాకు అంతకన్నా కావాల్సింది ఏముందండి.
చాలా అదృష్టం అండి. సార్, మన వాళ్ళందరితో ఒకసారి మీరు గొంతు కలిపి ఒకసారి పాడండి. వడ్డీ స్వామికి 108 అయిపోయింది కదా, ఓ అందుకని ఒకసారి వడ్డీ అన్నారు. చెప్పండి సార్, చెప్పండి ప్రసాద్ గారు.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీరాధీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దురితానందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచౌపాతి దేవుల లక్ష్మీ గణ సంఖ్య ఘోషిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ శ్రీ విజయీ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త
మంగళ జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ శ్రీ విజయీ
దిగంబరా
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 నందన దిగంబర గురుదేవ దత్త
దిగంబర
శ్రీపాద వల్లభ నృసింహయతివర మాణిక్య ప్రభువ స్వామి సమర్థ ఓ షిరిడీవాస ద్వారకమాయి గజాన మహారాజా తాజుద్దీన్ బాబా రామరేడ్ తాత పోలై స్వామి గోపాల్ బాబా అశోక్ బాబా శంకర్ మహారాజా కోండి స్వామి కోండి స్వామి రామరెడ్డి తాత సాయినాథ సద్గురునాథ ద్వారకమాయి ద్వారకమాయి శ్రీపాద వల్లభ దత్తాత్రేయ శ్రీ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త ఓ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ దత్తాత్రేయ దత్తాత్రేయ శ్రీ గురు దత్త జయ గురు దత్త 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 శ్రీ గురు దత్త శ్రీ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ దత్తాత్రేయ దత్తాత్రేయ అనగా దత్త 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 అత్రిపుత్ర అత్రిపుత్ర అనగా దత్త అనగా దత్త అత్రిపుత్ర శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ దత్తాత్రేయ దత్తాత్రేయ ద్వారకమాయి శ్రీనివాస శ్రీనివాస ద్వారకమాయి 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 శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదేవ దత్తకి జై.
దిగంబర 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 జై.
ప్రసాద్ గారు ఒక్కసారి ఏడుకొండల వాడు మొన్న పాడారు, ఆ పాట పాడు మనం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ.
కొండల స్వామి ఏడు కొనుకలు ఏలేటి స్వామి సమన చూమామై కరుణా.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి.
కొండల స్వామి ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి.
గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి.
ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి.
కొండల రాయుడు నీవే, కోనేటి రాయుడు నీవే.
కొండల రాయుడు నీవే,
కోనేటి రాయుడు నీవే, మా అండా దండ నీవే, నా గుండె నిండా నీవే. మా అండా దండ నీవే, మా గుండె నిండా నీవే. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి. గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. గోవింద రమణ చూపించు మాపై కరుణ. నీ నామస్మరణములోన ఏదో తెలియని మాయ ఉంది, ఏదో తెలియని మాయ ఉంది, నా మనసును కట్టేస్తుంది, నీ గుడికి లాగేస్తుంది. నా మనసును కట్టేస్తుంది, నీ గుడికి లాగేస్తుంది. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి.
ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి.
గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. గోవింద గోవింద అంటూ నీ కొండకు నే నడిచొచ్చా. గోవింద గోవింద అంటూ కొండకు నే నడిచొచ్చా. గోవింద గోవింద అంటూ నీ కొండకు నే నడిచొచ్చా. గోవింద గోవింద కొండకు నే నడిచొచ్చా. ఆపద మొక్కుల స్వామి నా తల నీలాలను ఇచ్చా. ఆపద మొక్కుల స్వామి నా తల నీలాలను ఇచ్చా. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి.
ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. తులసి మల్లె జాజి పూలమాలలు తీసుకువచ్చా, మల్లె జాజి పూలమాలలు తీసుకువచ్చా, తులసి మల్లె జాజి పూలమాలలు తీసుకువచ్చా, తులసి పూలమాలలు తీసుకువచ్చా, నీ మెడలో వేస్తా స్వామి, నే మురిసిపోతా స్వామి, నీ మెడలో వేస్తా స్వామి, నే మురిసిపోతా స్వామి. ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి, ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నందచోర గోవింద, పశుగణ పాలక గోవింద, పాప విమోచన గోవింద, దుఃఖ సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన బలరామ గోవింద, బలరామానుజ గోవింద, భౌత కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శిష్ట పరిపాలక గోవింద, దరిజన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారి గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యావతార గోవింద, శంకు చక్రధర గోవింద, శార్ఙ్గగదాధర గోవింద, విరాజతీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామహార గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, యోగ స్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, వజ్ర కవచధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడికసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, భిక్షుక సంస్తుత గోవింద, సింపుర రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హరి రామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆప నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనుత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రిత పక్ష గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, ఆనంద రూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, పద్మనాభ హరి గోవింద, పరమదయాళో గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషశయన గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ గోవింద.
వడ్డీ కాసులవాడ గోవింద.
గోవింద గోవింద.